అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరుకునే ఏరియాలో రియల్ ఎస్టేట్ వెంచర్లను అందించే ప్రత్యేక ఛానల్. డియర్ కస్టమర్స్, నిత్యం ఆర్టీసీ బస్సుల రవాణాతో అతి రద్దీగా ఉన్న ఈ హైవే వచ్చేసి పామర్రు చల్లపల్లి హైవే రోడ్డు. ఈ హైవే నుండి కనెక్టివిటీ రోడ్డుతో శరవేగంతో డెవలప్మెంట్ చేయబడుతున్న దాదాపు 8 ఎకరాల పంచాయతీ వెంచర్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ వెంచర్ vijayawadaకి, మచిలీపట్నానికి, గుడివాడకి, చల్లపల్లికి సెంటర్ పాయింట్గా ఉన్న పామర్ జంక్షన్కి అతి దగ్గరగా ఉంది. అంటే పామర్ ఊర్లోనే ఈ వెంచర్ ఉండడం ఒక ప్లస్ పాయింట్. అలాగే చల్లపల్లి హైవే రోడ్డుకి ఆనుకొని ఈ వెంచర్ ఉంది. ప్రముఖ విద్యా సంస్థ అయిన ప్రగతి బీఈడి కాలేజీకి అతి సమీపంలోనే మన ఈ వెంచర్. కేవలం 7 కిలోమీటర్ల దగ్గరలోనే బెల్ కంపెనీ మరియు ఉండ్రపూడి అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి అతి సమీపంలోనే మన ఈ వెంచర్. కేవలం 20 నిమిషాల ప్రయాణంలోనే మచిలీపట్నం పోర్టుకు చేరుకోవచ్చు. ఆక్వా కంపెనీలు అతి చేరువలోనే. ఈ వెంచర్కు 24 గంటలు రవాణా సౌకర్యం కలదు. వెంచర్లో సదుపాయాలు 100% వాస్తుకు అనుగుణంగా వెంచర్ డిజైన్ చేయడం జరిగింది. ఈ వెంచర్ మొత్తానికి మెయిన్ ఎంట్రన్స్ గేటు ఏర్పాటు, భద్రత కొరకు వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్, అలాగే వెంచర్లో 33 మరియు 30 అడుగుల రోడ్లు. ఇళ్లకు ఆనుకునే ఈ వెంచర్ ఉండడం వల్ల తక్షణం గృహ నిర్మాణం చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అనంతరం నేమ్ బోర్డ్స్ ఏర్పాటు, క్లియర్ టైటిల్ కలిగి నాలా కన్వర్షన్ వెంచర్. ఈ వెంచర్లో మినిమం 111 గజాల నుండి ప్లాటింగ్ కలదు. ఇంత మంచి అద్భుతమైన ఈ వెంచర్లో గజం ధర కేవలం 5499 రూపాయలు మాత్రమే. ఈ అతి తక్కువ రేటే ఈ వెంచర్కి ప్లస్ పాయింట్. సో ఫ్రెండ్స్, ఇంత మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈనాటి మీ తెలివైన పెట్టుబడే రేపటి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు రాబడి. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.